దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుడంట మీ పక్షంలో ఉంటాడట. దేవుని బిడ్డలారా, మేము సహాయం చేస్తాము, మేము మీకు తోడుగా ఉంటాము, మీరు ఏమి భయపడకండి అని చెప్పేసి అని ఎంతోమంది మనుషులు మనల్ని ధైర్యపరుస్తూ ఉంటారు, మాట కూడా ఇస్తూ ఉంటారు. కానీ సమయం వచ్చినప్పుడు ఎవరు కూడా మనకు సహాయము చేయరు, మన పక్షమున కూడా ఉండరు దేవుని బిడ్డలారా. కానీ నీ దేవుడు అంటూ ఉన్నాడు, అందరూ నిన్ను విడిచిపోయినా నేను నిన్ను విడువను, నేను నీ పక్షమున ఉంటాను అంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఒకవేళ నీవు ఇలాంటి బాధలో ఉన్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడే నీ పక్షమున ఉన్నాడట. నీకు సహాయము చేయడానికి, నిన్ను స్వస్థపరచడానికి, నీకు విజయం ఇవ్వడానికి, నీకు న్యాయం చేయడానికి దేవుడు నీ పక్షమున ఉన్నాడు అని చెప్పి ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనములో, యెహోవా నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. ఎంత చక్కని మాట భక్తుడు అంటున్నాడు. మనుషులు మన పక్షమున ఉంటానంటారు, మన మన కొరకు మాట్లాడతామంటారు, మనకు సహాయం చేస్తామంటారు. చివరికి వారు మనకు దూరం అవుతారు, వారు మన మన పక్షమున ఉండరు, మనకు సహాయం చేయరు. కానీ దేవుడట నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు. దేవుడు నీకు న్యాయం చేస్తాడట. దేవుని బిడ్డలారా, నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. ఏ పనులలో మీరున్నారో, ఏ పని నిమిత్తమై మీరు మీరు ముందడుగు వేస్తూ ఉన్నారో ప్రతి పనిని కూడా ఆయన సఫలపరిచే దేవుడు. దేవుని బిడ్డలారా, న్యాయము తీర్చే దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీకు న్యాయం తీరుస్తాడు. ఎలాంటి స్థితిలో, ఎలాంటి పనులు మీరు ఉన్నప్పటికీ ఆయన మీకు సహాయము చేస్తాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట అరవై ఎనిమిదవ కీర్తన ఇరవయో వచనములో, దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు, మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. ఎంత చక్కని మాట అండి. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలగజేయు దేవుడై ఉన్నాడు. నీ దేవుడు నీ పక్షమున ఉండి ఆయన నీకు పూర్ణ రక్షణ కలగజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు, ఎలాంటి భయంకరమైనటువంటి అనారోగ్య పరిస్థితుల్లో నీవు ఉన్నావో, ఎలాంటి భయంకరమైనటువంటి రోగము నీవు భరిస్తూ ఉన్నావో, బాధని భరిస్తూ ఉన్నావో, వేదనని నువ్వు భరిస్తూ ఉన్నావో, నీ దేవుడట మరణము నుండి తప్పించుట ప్రభు అయిన యెహోవా వశమంట.
వేదన నుండి, బాధ నుండి, రోగము నుండి, వ్యాధి నుండి, మరణము నుండి కూడా తప్పించే దేవుడు నీ పక్షమున ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అది కేవలము యెహోవా వశమై ఉన్నది. యెహోవా వశమైనటువంటి ఆ దేవుడే నీ పక్షమున ఉండి పూర్ణ రక్షణ నీకు కలగజేస్తూ ఉన్నాడు. పూర్ణ విడుదల స్వస్థత నీకు కలగజేస్తూ ఉన్నాడు. అంతేకాదు, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, అరవై ఎనిమిదవ కీర్తన ఇరవై ఒకటవ వచనంలో, దేవుడు నిశ్చయముగా తన శత్రువుల తలలు పగలగొట్టును. ఎంత అద్భుతమండి! దేవుడు నీ పక్షమున ఉండి నిన్ను స్థిరపరిచి నీకు న్యాయము చేసి పూర్ణ రక్షణ నీకు కలగజేసి నీ శత్రువుల తలలని పగలగొట్టుతున్నాడు. నీ మీద వ్యతిరేకముగా మాట్లాడుతున్నటువంటి వారి తలల్ని, నీకు ఆ వ్యతిరేకమైనటువంటి యొక్క భయంకరమైనటువంటి మాంత్రికుల చేతిలో నీవు ఉన్నావేమో, మాంత్రికుల చేత నువ్వు బాధపడుతున్నావేమో, మంత్రముల చేత నువ్వు వేదన పడుతూ పీడింపబడుతున్నావేమో, అటువంటి శత్రువుల తలలని దేవుడు పగలగొడతాడట. దేవుని బిడ్డలారా, నీకు విరోధముగా వారు తలంచినటువంటి తలంపులని ఆయన పగలగొడుతూ ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు నీ పక్షమున ఉంటూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన ఎంత చక్కగా మీతో మాట్లాడుతున్నాడంటే నూట పద్దెనిమిదవ కీర్తన ఆరో వచనంలో, యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు. ఎంత చక్కని మాటలు ఈ ఉదయకాల సమయంలో భక్తులు మాట్లాడినటువంటి మాటల్ని ఆయన మీ ముందు పెట్టి ఉన్నాడు. మీరు కూడా భయపడకండి. నరులు మిమ్మల్ని ఏమి చేస్తారు? ఏమి చేయలేరు. మీ దేవుడు మీ పక్షమున ఉన్నాడు. న్యాయం చేస్తాడు, స్వస్థపరుస్తాడు, విడుదలనిస్తాడు, విజయమునిస్తాడు. అంతేకాదు, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడండి? ఎవడు లేడు విరోధి. విరోధి అనేవాడు ఎవడు నీకు ఉండడు. నీవు ఆనందంతో సంతోషంతో ఉంటావు, నీవు విస్తరించబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుని యొద్ద నుండి వచ్చే దీవెనలు కూడా నీవు పొందుకుంటావు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇరవై మూడవ కీర్తన ఐదవ వచనములో, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఎంత అద్భుతమండి! ఏ శత్రువులైతే నిన్ను హింసిస్తున్నారో, నిన్ను ఆయన క్రిందికి దింపాలని చూస్తూ ఉన్నారో, నిన్ను బ్రతకనీయకుండా చేస్తూ ఉన్నారో, నెమ్మది లేకుండా చేస్తూ ఉన్నారో, విజయము లేకుండా చేస్తూ ఉన్నారో, న్యాయము లేకుండా చేస్తూ ఉన్నారో, నువ్వు స్థిరపడకూడదని చేస్తూ ఉన్నారో, ఆ శత్రువుల ముందే వారి శత్రువుల యొక్క తలలు పగలగొట్టి వారి ముందు నీకు దేవుడు భోజనమునిస్తూ ఉన్నాడు, ఆశీర్వాదాన్ని ఇస్తున్నాడు, ఆయన నిన్ను అభిషేకిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన నిండైన దీవెనలతో మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆయన దీవించునుగాక. ఆమేన్.